బంగాళాఖాతంలో అల్పపీడనం, మరో మూడు రోజుల పాటు ఏపీలో భారీ వర్షాలు. దక్షిణ అండమాన్ సముద్రంలో ఉపరితలావర్తనం ప్రభావంతో ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇది మరింత బలపడి తీవ్ర అల్పపీడనంగా మారబోతోంది. ఇక వాయువ్య దిశగా పయనిస్తూ మనకి తుఫానుగా ఏర్పడే అవకాశాలున్నాయని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ఇప్పుడు తీవ్రంగా బలపడింది. మరో రెండు మూడు రోజుల్లో అల్పపీడనం తీవ్ర రూపం దాల్చుతుంది. ఆ తర్వాత ఈ నెల పంతొమ్మిదవ తేదీన తమిళనాడులో తీరం దాటవచ్చని అంచనా. ఈ అల్పపీడనం ప్రభావంతో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలైతే పడనున్నాయి. తీరం వెంబడి ముప్పై ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచనున్నాయి. దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలోని మత్స్యకారులు సముద్రంలోకి వేటకు వెళ్లొద్దని కూడా సూచించారు. ఇక బుధవారం నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో భారీ వర్షాలైతే పడనున్నాయి. తిరుపతి, అన్నమయ్య, చిత్తూరు, పశ్చిమ గోదావరి, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు, కోనసీమ, గుంటూరు, కాకినాడ జిల్లాల్లో భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉంది. ఇక గురు శుక్రవారాల్లో ఒడిశాలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే అంచనా వేసి పేర్కొనడం జరిగింది. ఇక రాబోయే రెండు మూడు రోజుల్లో తీవ్ర రూపం దాల్చే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తలు వహించాలని, ఇటువంటి తరుణంలో కొంతమంది పొలాల్లో పనులు చేస్తూ ఉంటారు. సో సాధ్యమైనంత వరకు పొలాల్లో చెట్ల కింద నించోవడం మానేసి ఇంటి దగ్గరికి అయితే చేరుకోవాలని కూడా వాతావరణ శాఖ అయితే సూచనలు చేస్తూ ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకి వర్షాల ప్రభావం అనేది ఈ రెండు మూడు రోజుల్లో ఎక్కువగా ఉండనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నారన్నమాట. మరోవైపు చూస్తే దేశవ్యాప్తంగా చలి తీవ్రత అనేది పెరిగిపోతూ ఉంది. చలి తీవ్రత అనేది ఎక్కువగా అవుతుంది. రాబోయే మూడు రోజుల్లో కూడా చలి తీవ్రత భారీ ఎత్తున ఉండే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలుపుతూ ఉన్నారు. రాత్రిపూట కూడా గజగజ అయితే వణికిస్తూ ఉంది ఈ చలి. ఇక ఈ దీనిలో తరుణంలోనే మనకి ఇప్పుడు రికార్డు స్థాయిలో వర్షాలు పడడం మరియు ఈ చలి తీవ్రత పెరగడం చేత అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి జాగ్రత్తలు వహించాలని కూడా అధికారులు అయితే సూచనలు చేస్తున్నారు. అదేవిధంగా మీ ఏరియాలో కనుక వర్షం పడుతూ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మీ ఏరియాకి సంబంధించి పేరు అనేది మెన్షన్ చేసి తెలపగలరు. ఇది ఇప్పుడున్న వెదర్.